ఈరోజైతే నేను ఆన్‌లైన్‌లో అయితే 4 శారీస్ అయితే హాఫ్ శారీస్ చేద్దామని చెప్పి తెప్పించాను. ఇది లో కాస్ట్ అయినా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవ్వటం వల్ల ఏంటంటే మనకి మంచి క్వాలిటీలో వచ్చినాయండి శారీస్ అయితే. ఇది pure green colour, silver colour combination, pure Kota అయితే చెక్స్ ఓల్డ్ మోడలు. ఇది కూడా కోటా. నేను మొత్తం సిల్వర్ వచ్చింది మనకు. పళ్ళు వరకే ఈ ఫ్లవర్స్, పింక్ కలర్ ఫ్లవర్స్లో సిల్వర్ కలరు, బ్లాక్ ఎక్కడో మైనర్గా తగులుతున్నట్టుగా కనిపిస్తుంది కదా. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. పింక్ కలర్ పుటాస్ చూడండి, అక్కడక్కడ మనకి మనసుకి అలా టచ్ అయ్యేటట్టుంది ఈ శారీ. నాలాంటి వాళ్ళు అయితే ఎప్పుడో ఏదో కట్టుకోవాలి, మధ్య మధ్యలో కట్టుకున్నామంటే మనకాడ వైట్ అంటూ నిలవదు. శారీ అంతా మనకు వైట్ ఇచ్చినారు. వైట్ కాదండి, ఇది సిల్వర్ కలరు. బ్లౌజ్ కూడా ప్లెయినే వచ్చింది. చూసేదానికి చాలా బాగుంది కదా. ప్యూర్ లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ అట్టే వచ్చింది. శారీ అంతా సిల్వర్ కలర్తో పింక్ కలర్ పుటాస్తో అయితే అదిరిపోయిందండి శారీ. ఓన్లీ పళ్ళు వరకే ఇది ఇచ్చారు. పళ్ళు అంటే మనం హాఫ్ శారీ లెక్క కట్టుకుంటాం కదా, అక్కడ వరకు వచ్చిన్నాయి. హైలైట్ ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీతో చేయటం వల్ల ఏంటంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. ఏ శారీ అయితే ఓల్డ్ ట్రెడిషనల్ శారీ అండి. బ్లౌజ్ శారీ చూడంగానే మనకి అట్రాక్ట్ అనిపించదు. శారీ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ట్రెడిషనల్గా మళ్ళీ దానికి జ్యువెలరీ, మేకప్ అన్నీ సెట్ చేసినాక వేరే లెవెల్లో ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆల్ శారీస్ నేను హాఫ్ శారీస్ కానీ చేశాను. మనకేంటంటే కొన్నిట్లకి ఇప్పుడు ఒక మంచి ముచ్చట చెప్తా. నేను హాఫ్ శారీస్ అంటే ఒక వీడియోకో రెండు వీడియోస్కో కట్టుకుంటా. బేసిక్గా మనం ఎక్కడికి పోము. అందుకేంటంటే మనము వీటిల్ని లాంగ్ ఫ్రాక్స్ కూడా మనం వేసుకోము. శారీ అండ్ బ్లౌజ్ కుట్టుకుంటే ఎలా ఉంటుంది? మళ్ళీ మాట మార్చేసిందా Madhu అని మీరు అనుకోబాకండి. ఎందుకంటే శారీస్ చూసినాక అంత ముచ్చటేసింది. వీటిల్లో ఏది హాఫ్ శారీ కుడతాను, ఏది శారీగా కుడతాను, ఏది లాంగ్ ఫ్రాక్గా కుడతాను, 4 ఫుల్ వీడియో తీసి అయితే పెడతాను. ఇంకొకటి ఏంటంటే పైన వేసుకొని చూపించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. వీటిల్ని కొన్ని నేను అమ్మవారికి పెట్టుకుంటానేమో, లేకపోతే ఎవరికైనా ఇస్తానేమో గబక్కన. అందుకోసం ఏంటంటే పైన వేసుకొని చూపిద్దామంటే అమ్మవారికి పెడతానేమో. నిజం చెప్పాలంటే నేను 3-4 ఇయర్స్ నుంచి అలా శారీస్ ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అవ్వలా. అందుకేందంటే ఆ టైంలో మన మూడ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. అందుకోసమే నేను ఇలా ఆలోచించాను. పైన వేసుకోకుండా ఇటు చూపిస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు నేను చూపిస్తాను. పైన అయితే వేసుకోను, ఏంటంటే గబక్కున ఏదైనా అకేషన్స్కి వాడతానేమో నాకు తెలియదు కదా, అందుకోసం. వేసుకుంటే కదా, కట్టుకుంటే కదా తెలుస్తుంది ఏదైనా. ఏది కూడా మనము కట్టుకోకుండా ఏది తెలీదు. ఇదైతే మనకి లైట్గానే మనకి పళ్ళు అంటూ ఇచ్చేసారు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అయితే వేరే లెవెల్ ఉంది అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కోటా శారీ ఇది, మనసుని అలా అత్తుకోపోయేటట్టు ఉంది. ఇప్పుడు కలర్ చూపిస్తాను ఉండండి మీకు. షేడింగ్ ఈ కలర్లో ఉంది శారీ. మనకి ఇది లైట్ కలర్ అవటం వల్ల, వైట్ షేడ్ అవుతూ ఉండటం వల్ల ఏంటంటే మనకి మరీ లైట్గా కనిపిస్తున్న ఫీల్ వస్తుంది కదా, వస్తుందిలేండి. ఇంకైతే మన శారీ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ శారీస్ అన్నిటిని వీటి బ్లౌజులు ఏంటంటే ట్రెడిషనల్గా స్టిచ్ చేసుకోవాలి. లైట్ బుంగలు పెట్టుకొని అట్లాగా వీటికి ట్రై చేసినా అంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఆడవాళ్ళకి కలంకారీ కలర్ అంటే ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేం. దానికి సిల్వర్ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఇదైతే అమ్మవారికి పెట్టాను నేను శారీ. ఎంత అద్భుతంగా ఉందో చూడండి శారీ. దీనికి పింకు, ఆరెంజ్, వైట్, రెడ్ మూడు కలర్లో షేడ్ అవుతూ ఉంటుంది శారీ అంతా. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చే. మీకు ఒక విషయం చెప్పేదా, ఇదే నా బర్త్డే శారీ. ఓకేనా, ఎవరికి చెప్పాకండి. అలా ఉంటుంది ఈ శారీ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా మన శారీ సిల్వర్తో. అమ్మవారికి మన వరలక్ష్మి వ్రతం రోజు పెట్టింది ఇదేను. చాలా అంటే అద్భుతంగా ఉంది. ఆరెంజ్ చూడండి ఎట్ట షేడ్ అవుతూ ఉంది, పింక్ షేడ్ అవుతుంది, సిల్వర్ షేడ్ అవుతూ ఉంది. ఇలాంటి ట్రెడిషనల్ శారీస్ మనం ట్రెడిషనల్ వేర్ కట్టుకున్నామంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మనం నిలవటం. ఖాయం.